Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. klr కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి maheshwaram నియోజకవర్గం congress పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే klr maheshwaram నియోజకవర్గంలో కీలకమైన రాజకీయ నేతగా, రాజకీయ ప్రభుత్వ వ్యవహారాలను చక్కదిద్దుతున్న నేతగా ఆయన ఇప్పుడు బిజీ బిజీగా ఉంటున్నారు. అయితే klr జల్పల్లిని మర్చిపోయారు. jalpally municipality ని పూర్తిగా విస్మరించారు. maheshwaram నియోజకవర్గం పరిధిలోనే ఉన్న jalpally పట్ల klr గతంలో అనేక వాగ్దానాలు కురిపించారు. jalpally వాసులకు ఎన్నో ఆశలు కల్పించారు. జల్పల్లిని ఆదర్శమైన ప్రాంతంగా తీర్చిదిద్దుతానని ఆయన హామీలిచ్చారు. ముఖ్యంగా జల్పల్లిలో భూ ఆక్రమణను పూర్తిగా నిర్మూలిస్తామని, ఆక్రమణదారులపై ఉక్కుపాదం మోపుతామని, మరీ ముఖ్యంగా కట్ట కింద కట్టల పాములను అంతమొందిస్తామని, అక్కడి సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తానని klr గతంలో అనేక సార్లు హామీ ఇచ్చారు. కానీ klr ఆ హామీలను మర్చిపోయినట్టున్నారు. klr జల్పల్లిని పూర్తిగా మర్చిపోయినట్టే ఉన్నారు. jalpally వాసులకు బాగా గుర్తుండే ఉంటుంది. అప్పుడెప్పుడో అంటే చాలా రోజుల కింద, కొన్ని నెలల కింద జల్పల్లిని klr సందర్శించారు. జల్పల్లిలోని కట్ట కింది ఆక్రమణలు, అదే sabitareddy కాలనీ పేరిట jalpally కట్ట కింద వెలిసిన అక్రమాలు, వెలుస్తున్న అక్రమాలు, కొనసాగుతున్న అక్రమాలు అన్నింటినీ klr స్వయంగా పరిశీలించారు. స్థానిక congress నేతలు అన్ని సమస్యలను వివరించారు. ఇక్కడ ఎఫ్టిఎల్ ల్యాండ్ కానీ, ఇతర ల్యాండ్ కానీ, అసలు ప్రభుత్వ భూమి కానీ ఏదైనా సరే అన్ని కబ్జా చేస్తున్నారు. కబ్జా రాయుళ్ల ఆగడాలకు ఇక్కడ అంతే లేదంటూ స్థానికులు కేఎల్ఆర్కు పూర్తిగా వివరించారు. klr కట్టకింది ప్రాంతాలను కలియ తిరిగి అన్ని ప్రాంతాలను పరిశీలించారు.
ఏ తమ్ముడు, అడ్డం చూడు.
jalpally చెరువు కట్ట కింది సమస్యలను klr స్వయంగా తెలుసుకున్నారు. అక్కడి అన్ని సమస్యలపై కరెక్ట్గా అవగాహన కల్పించుకున్నారు. పైగా ఈ సమస్యను పరిష్కరిస్తానంటూ అప్పటికప్పుడు మంత్రి శ్రీధర్ బాబుతో మాట్లాడారు. ఆ తర్వాత klr బిగ్ న్యూస్తో కూడా మాట్లాడారు. ఇది చాలా తీవ్రమైన సమస్య, దీన్ని వెంటనే పరిష్కరిస్తాం, దీనికోసం ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాం, ముఖ్యంగా అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతాం, వారిని తడిపారు చేస్తాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అంటూ అనేక రకాల హామీలు గుప్పించారు.
ఈ చెరువులను ప్రొటెక్ట్ చేస్తేనే ప్రతి ఇంట్లో ఉన్న బోర్లో నీళ్ళు వస్తాయి. ఈ చెరువు తీసేస్తే ఇది ఎడారి పాలైపోతుంది. కనుక చెరువులను ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది అవసరం అనేది అందరు తెలియ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందరు కలిసి దీన్ని రక్షించాల్సిన అవసరం ఉంది అనేది గమనించాను. తర్వాత ప్రభుత్వ భూములు కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ ఒక గుండా రాజు, ఒక మాఫియా రాజు కనబడతా కనబడతా ఉంది ఇక్కడ. వీళ్ళందరినీ ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. నిజమైన బీదోళ్లకు ఈ ప్రభుత్వ భూమి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేటట్టుగా చేసి ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబము ఇల్లున్న కుటుంబంగా మార్చాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే పనిచేయడానికి ఈరోజు జల్పల్లికి రావడం జరిగింది.
లక్ష్యం చాలా బాగుంది, కానీ jalpally కట్ట కింద అది పెద్ద చదరంగం, పేదలే పావులుగా మారారు. అసలైన కబ్జాదారులు అక్కడ ఎవరు లేరు, కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరు లేరు. ఈ సమస్యను మీరు ఎట్లా పరిష్కరిస్తారు? మీ పాలసీ ఏంటి?
ఈ ప్రభుత్వ భూములలో లీగల్లీ are illegally ఉన్న బీద వాళ్ళని రక్షిస్తాం. వాళ్ళ దగ్గరికి ఎవ్వరు పోరు. అది గమనించవలసిందిగా బీద ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. దీని వెనకాల ఉన్న మాఫియాకు మాత్రం తప్పకుండా మేము బుద్ధి చెప్పనున్నాం. దానికి ఏ సెక్షన్లు పెడితే అసలు వీళ్ళను ప్రివెంట్ చేయొచ్చు, లేదా అసలు తడిబార్ అంటారు, అసలు ఈ మున్సిపాలిటీలనే వీళ్ళని కనబడకుండా చేస్తే ఎట్లుంటుంది అనేది, అసలు రూల్స్ ఏం చెప్తున్నాయి, ఏం చేస్తే వీళ్ళని ఆపొచ్చో దీని మీద ఆలోచించ సీరియస్గా ఆలోచించడం జరుగుతుంది. ఇప్పుడే నేను మా ఇన్ఛార్జ్ మంత్రి గారికి శ్రీధర్ బాబు గారికి ఆ చెరువు నుంచే మాట్లాడినా, ఆయన ఇమ్మీడియట్గా కలెక్టర్తో కూడా మాట్లాడిండు. సో ఇప్పుడు కలెక్టర్ కూడా రేపు రివ్యూకు ఈ చెరువులన్నిటి మీద రివ్యూ పెట్టనున్నారు.
klr వచ్చారు, వెళ్ళిపోయారు, అనేక విషయాలు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు, అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. మరి ఏం జరిగింది? సమస్య యథాతథంగా కొనసాగుతోంది. కొనసాగుతుంది అనడం కంటే ఇంకా ఉధృతమైంది. అక్కడ అవే ఆక్రమణలు, ప్రభుత్వ భూములను యథేచ్ఛగా కబ్జా చేస్తున్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోనా, ఫిరంగినాలా, ఇది వారికి ఎలాంటి పట్టింపు లేదు. అక్కడ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది, కాకపోతే ఇంకాస్త రిపీట్ అవుతుంది. అక్కడ కబ్జాదారుల మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇది నా ప్లాటు, ఇది నీ ప్లాట్ అంటూ కొట్టుకునే స్థాయికి వెళ్తున్నారు. పోలీసులు వస్తున్నారు, ఇరు వర్గాల మధ్య రాజీ కుదురుస్తున్నారు, వెళుతున్నారు. కానీ అక్రమార్కులపై ఉక్కుపాదం మోపే పరిస్థితి మాత్రం కట్ట కింద ఎంత మాత్రం కనిపించడం లేదు. klr వచ్చి వెళ్ళిన తర్వాత, klr ఆ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత ఏదో మార్పు జరుగుతుందని అందరూ ఆశించారు, అందరూ భావించారు. ఆయనకు ఓటేసిన వారు, ఓటు వేయని వారు మొత్తానికి ఏదో మార్పు జరగబోతుందని భావించారు, బాగా నమ్మారు. కానీ దురదృష్టవశాత్తు klr ఈ విషయాన్ని మర్చిపోయినట్టున్నారు. jalpally కట్ట కింది సమస్యను ప్రస్తావించే నాథుడు లేని పరిస్థితి. ఫలితంగా అక్కడ అక్రమార్కులు, కట్ట కింది పాములు ఇప్పుడు విషనాగులై బుసకొడుతున్నాయి. అంటే ఆ jalpally చెరువును మొత్తం మింగేసేదాకా వీళ్ళు ఆగేలలేరు. అధికారులు కానీ, నాయకులు కానీ, ప్రభుత్వం కానీ అంతా ఒకటే అనుకుందాం, కానీ ఎవరు పట్టించుకోరు. కట్ట కింద కట్టల పాముల ఆగడాలు మరింతగా పెరుగుతున్నాయి. jalpally చెరువు కట్ట కింద అక్రమాలపై Big News అనేక కథనాలు వెలువరించింది, అనేక కథనాలు ప్రసారం చేసింది. కట్ట కింద కట్టల పాముల పేరుతో స్పెషల్ ఎపిసోడ్ నడిపింది. కానీ ఏం లాభం? గతంలో brs ప్రభుత్వం ఈ విషయాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే brs నేతలే అక్కడ కట్టల పాములు. మరి congress పార్టీ వచ్చింది. congress పార్టీ కూడా దీనిపై ఎలాంటి స్పందన చూపడం లేదు. అంతా మాటలకే పరిమితమయ్యారు. మరి Big News కథనాలకు స్పందన ఎలా ఉంటుంది? చేసేవాళ్ళు వాళ్ళే, ఆర్చేవాళ్ళు వాళ్ళే, సమస్య క్రియేట్ చేసేది వాళ్ళే, సమస్య పరిష్కరించుకునేది వాళ్ళే. అంతా ఎవరికి వారే అక్కడ ఇష్టం వచ్చినట్టు చేస్తే, అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేకపోతే, నాయకత్వానికి అసలు అక్కడ సమస్య కనిపించకపోతే మరి ఎవరు సమస్యను పరిష్కరిస్తారు? ఎవరు స్పందిస్తారు? చెరువుల పరిరక్షణ పేరుతో ఉద్యమాలు నిర్వహిస్తున్న klr నియోజకవర్గంలోని ఏ ప్రాంతంలోని చెరువునైనా పరిరక్షించాల్సిందేనంటూ చెప్తున్న klr jalpally చెరువును విస్మరించడం బాధాకరం. ఆయన ఇచ్చిన హామీలో ఆయన ఇచ్చిన హామీల్లో కొంతలో కొంతవరకైనా నెరవేరితే jalpally కట్ట కింద కట్టల పాముల ఆగడాలు అంతమయ్యేవి. కానీ అందుకు విరుద్ధంగా రోజు రోజుకు అక్కడ కట్టల పాములు బుస కొడుతూనే ఉన్నాయి. అక్కడ ప్లాట్ల కోసం జనాలు కీచులాడుకుంటూనే ఉన్నారు. Big News చెప్పేది అక్కడ ఉన్న అక్రమ కట్టడాలను తొలగించమని కాదు, అవి క్రమబద్ధీకరిస్తామని సాక్షాత్తు కేఎల్ఆరే చెప్పారు. కానీ ఇంకా కొనసాగుతున్న అక్రమాలు, ఇంకా కొనసాగుతున్న ఆక్రమణలు, వీటిని ఆపే నాథుడలేడా? వీరిని అసలు పట్టించుకునే వారే లేరా? ముఖ్యంగా చెరువుల పరిరక్షణ కోసం పోరాడుతున్న klr jalpally చెరువును విస్మరించడం నిజంగా శోచనీయం.